పడ్డ తర్వాత మనం ఒక్కటయ్యాం.
కానీ మన వల్ల గొడవలు
ఎలా చెప్తుంది? ఇంకా ఇంకా నువ్వు ఎవరికో దేనికో భయపడుతూ నేనే ప్రపోజ్ చేస్తున్నాను. పెళ్లి చేసుకుందాం. నీకు అర్థం కాదా?
ఆవేశపడకు.
అత్త అని పిలవద్దా? అత్తవే కదా. ఏమో స్కూల్కి అన్నం తీసుకొచ్చి తినిపిస్తారు. నేను ఎవరి దగ్గర నువ్వు నా అత్త అని చెప్పను. వాళ్ళకి నిన్ను చూపిస్తాను. వాళ్ళ ముందే ఒక్క మా అమ్మ వేరే ఊర్లో ఉంటుందని అబ్బు ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను.
చింటూ,
అమ్మని అమ్మా అని పిలవచ్చా అని.
ఏంటిది?
మీ కూతుర్ని చూస్తే అసలు నాకు సంబంధమే లేనట్టుగా మాట్లాడుతూ వచ్చి ఓ మాట అనేసి పోయాడు. మన విలువ పోగొట్టాడు. చెయ్యి దాటిపోయిందంటే ఇక సొసైటీలో మీరు నేను తలెత్తుకోకుండా కోర్టు కేసు ఓడిపోయారు. ₹1,00,000 ఆ సత్యంగాడి
ఉండు, ఆ సత్యంగాడికే ఫోన్ చేస్తాను. నీకేనయ్యా?
నేను ఎప్పుడో రిటైర్ అయ్యాను. నాకిప్పుడు ఎవరు
ఎవరో అయితే నీకెందుకు చేస్తానయ్యా?
అయిందా? పెట్టేనా?
నేను నీతో మాట్లాడాల.
తను ఆ టైంకొచ్చి కలుసుకో. ఉంటా.
వాడికి కొమ్ములు పెరిగాయి. ఇప్పుడు కొడుకును ఉపయోగించి
ఇల్లుడు అత్తగారు ఒకరు మొహం ఒకరు చూసుకోకూడదు. ఆ కంపుడు మంది పిల్లలు పుట్టారు.
ఛీ, ఊరుకోవే.
ఏంటే అల్లుడు?
అవన్నీ నాకు తెలీదమ్మా. ఆయన్ని భోజనానికి రమ్మని పిలిచాను, వస్తున్నారు. నీ అనుమతి తీసుకుని రావాలా? నీకిష్టం లేకపోతే
ప్రపంచమేమీ తల్లకిందులైపోదు, నువ్వేం టెన్షన్ పడకు. ముందెళ్ళి చేపలు
సమాధానం చెప్పుకుంటారులే, టైం లేదు, తొందరగా వంట చేయాలి.
మా అమ్మ వచ్చింది, మిమ్మల్ని కలుస్తా అంది. ఊరుకోని చూపిస్తా. పదరా వెళ్ళి చూద్దాం.
Excuse me Rohini.
హలో.
ఎక్కడున్నావు రోహిణి?
ఇంకెక్కడ? ఇక్కడ.
సరే.
అవును, నువ్వు ఆఫీస్కి వెళ్ళలేదా?
నువ్వు ఇక్కడికి రా, వచ్చాక మాట్లాడదాం. నేను పార్లర్లోనే ఉంటాను. సరే అయితే త్వరగా వచ్చి కలిసి భోంచేద్దాం.
అమ్మ వెళ్ళలేను, నువ్వు జాగ్రత్త, ఉంటాను.
వెళ్ళిందని తెలిస్తే ఆ పసివాడు ఎంత బాధపడతాడో ఏంటో.
తీసుకొచ్చాను.
అది అర్జెంటుగా ఫోన్ వస్తే ఇప్పుడు కలుస్తుందిలే.
అర్జెంటుగా ఫోన్ వచ్చిందంట, వెళ్ళిపోయింది. ఎందుకురా అబద్ధాలు? ఇన్నాళ్ళ తర్వాత వచ్చి ఉంటే ఏదిరా? ఒరే చింటూ, ఉండలేకపోయిందా?
బాధపడకు నాన్న.
బాగున్నారా బాబు?
ముందు మీరు కూర్చోండి, భోజనం చేద్దరు కాని.
బావా.
అమ్మ మీనా, అల్లుడు గారికి తొందరగా భోజనం పెట్టి. ఈ ఇంట్లో ఇంకో గది కూడా లేదు.
ఏ శివ, కూర్చోరా.
పర్లేదు బావా.
ఏ కూర్చో కూర్చో.
తొందరగా వంట చేసుండేదాన్ని కదా.
మీ అమ్మగారికి తెలిస్తే ఏమంటారు?
ఏంటి ఇదంతా నాకేనా?
ఓ పట్టు పట్టు బావా.
సూపర్.
అన్నం చల్లారిపోతుంది.
నిద్ర తనుకొచ్చేస్తుంది ఏంటో.
అంటే బాబు,
పక్క రెడీగానే ఉంది బావా, పడుకోండి.
Thanks రా. ఎందుకంత కంగారు పడుతున్నారు?
అబ్బే కంగారు ఏంటమ్మా?
ఎలాగే తిని వెళ్ళిపోతాడేమో అనుకుంటే.
ఆ బాలుగడేనా? షోరూంలో అయితే పనిచేస్తున్నావో అలాంటి 10 షోరూంలు కొంటావు.
నీకు విషయం చెప్పాలమ్మా. అది
మీనా వచ్చిందా?
ఆషాఢ మాసం కదా, అందుకే వచ్చినట్లుంది.
అవునా?
మీనా బాలు మేడపైన ఉన్నారన్నా. వాడి.